నాగబాబు గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష డిలేడ్ జస్టిస్ ఇవాళ మనకున్న డేటా ప్రకారం భారతదేశంలో మూడు కోట్ల ముప్పై లక్షల కేసులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లోనే లక్షకు పైగా కేసులు పెండింగ్ లో ఉన్నాయి డిస్టిక్ కోర్ట్స్లో లో కోర్ట్స్లో కోర్ట్స్ లో డెబ్బై ఐదు శాతం కేసులు సంవత్సరానికి పైగా అలాగే ముప్పై శాతం కేసులు మూడేళ్లకు పైగా సాగుతూనే ఉన్నాయి దీన్ని కేవలం మీరు డేటా కింద మనం చూడలేము అధ్యక్ష ఎందుకంటే ఏ వ్యక్తి తప్పు చేయకపోయినా అన్యాయంగా కేసులు పెట్టబడి తనకి న్యాయం చేయమని కోర్టు మెట్లు ఎక్కినప్పుడు అతనికి సరైన సమయానికి న్యాయం అందించలేకపోతే అతను మనం వ్యక్తిమైజ్ చేస్తున్నాడు అందుకే దీని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది గుంటూరు జిల్లాలో ఎగ్జాంపుల్ అధ్యక్ష గుంటూరు జిల్లాలో రోజు కూలీ చేసుకునే ఒక సామాన్యుడు ఒక దొంగతనం కేసులో అరెస్ట్ అయితే తనకి లాయర్ని పెట్టుకునే స్తోమత లేక ఆ కేసులో ఉన్న ఆ కేసులో కోర్టులో ఆరు సంవత్సరాల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది చివరికి అతను ఏ తప్పు చేయలేదని కోర్టు తీర్పిచ్చింది సో ఈ ఆరు సంవత్సరాలు మనం అతనికి ఎలా కాంప్లెన్స్ చేయగలుగుతాం అధ్యక్ష